ఓం నమ శివాయ. శివానందలహరి 50వ శ్లోకంలో చక్కగా ఆదిశంకరాచార్యులు వారు ఏం చెప్తున్నారు? చక్కగా శివుడికి, మన మల్లికార్జునుడికి మల్లె తీగకు ఎలాంటి సంబంధం ఉంది, ఎలాంటి ఉపమానం ఉంది అని వివరంగా చెప్తున్నాడు. సాయం సంధ్య వేళలో శివుడికున్న ఆవశ్యకత ఏంటి, మల్లె చెట్టుకుండే ఆవశ్యకత ఏంటి, ఈ రెండిటిని పోలుస్తూ మనకు ఆయనకి ఆ తెల్లటి వర్ణం అక్కడ ఎలా వచ్చింది, ఆయన మల్లికార్జునుడు ఎలా అయ్యాడు అని ఒక కథ ద్వారా కూడా తెలుసుకుందాం మనం. చక్కగా ముందుగా దీని యొక్క ఉపమానం ఏంటో చూద్దాం. మామూలుగా ఈశ్వరుడు సంధ్యా సమయంలో ఆనంద తాండవం చేస్తూ ఉంటాడంట. అది ఈశ్వరుడికి చెప్తున్న ఉపమానం. మరి మద్ది చెట్టుకో, మల్లె చెట్టుకేంటి? సాయంత్రం వేళ అది ఆ సంధ్యా సమయంలోనే అది చక్కగా వికసిస్తుందంట. అంటే విరబూస్తుంది. విరబూసి ఆ విరబూసిన మల్లెల్ని చూస్తే అందరికీ ఆనందం అనిపిస్తుందంట. ఈ శివుడి యొక్క తాండవం చూస్తే ఆనందం అందరికీ, ఆ శివుడి తాండవం ఆనందపరుస్తుంది. ఈ మద్ది చెట్టు సాయంత్రం తన వికాసంతో ఆనందపరుస్తుందంట. ఇంకేం చెప్తున్నారు? శివుడు శ్రీశైలంలోనే కాకుండా శృతి శిరస్సుల్లో ఉంటాడంట. అంటే ఏంటి? ఉపనిషత్తుల్లో, వేదాల్లో ఉంటాడంట. మరి మల్లి చెట్టు ఎక్కడుంటుంది? ఈయనేమో శృతుల యొక్క శిరస్సుల్లో ఉంటారు. మల్లె పువ్వు ఎక్కడుంది? మన తెల్లలో ఉంటుంది, ఇంకా చెవుల్లో పెట్టుకుంటాము, అలా అలంకరణ చేసుకుంటాం మనం. ఇంకా మల్లికార్జునుడు ఏంటి? అనురాగంతో కూడిన భ్రమరాంబాదేవిని మనోహరంగా ఆలింగనం చేసుకొని ఉంటాడు. మనం అక్కడ మల్లికార్జున స్వామికి భ్రమరాంబాదేవి అంటే చాలా ఇష్టమంట. మనోహరంగా ఆమెని అనురాగంతో కూడిన కౌగిలించుకొని ఉంటారంట. మరి మద్ది చెట్టు ప్రీతితో కూడిన తుమ్మెదలతో సుందరంగా ఉంటుందంట. ఎంత చక్కటి ఉపమానము. అదేంటి? తుమ్మెదలన్నిటికీ మల్లెపూలంటే ఇష్టమంట. మనోహరంగా ఈ మద్ది చెట్టుకొచ్చి ప్రీతితో తుమ్మెదలన్నీ సుందరంగా దానిపైన వాలి ఉంటాయంట. ఈశ్వరుడు యోగంతో ప్రకాశిస్తూ ఉంటాడంట. ఈ మద్ది చెట్టు యోగంతో అంటే సత్వగుణంతో ప్రకాశిస్తూ ఉంటాడు. మద్ది చెట్టు మంచి సువాసనలు వెదజల్లుతూ ఉంటుంది, అలా ప్రకాశిస్తుంది. శివుడేమో సత్వగుణంతో ప్రకాశిస్తాడు, మద్ది చెట్టు మంచి వాసనలు వెదజల్లుతూ ప్రకాశిస్తూ ఉంటుంది. శివుడేంటి? సర్పరాజైన వాసుకిని ఆభరణంగా కలిగి ఉంటాడు. మరి మద్ది చెట్టు భోగప్రియమైన వారికి, భోగులైన వారికి ఆభరణంగా ఎప్పుడూ ఉంటుంది. అంటే భోగులైన వారు అంటే మల్లెపూలు బాగా రేట్ ఎక్కువగా ఉన్నప్పుడు ఎవరు కొంతమందే కొనుక్కోగలరు అనమాట. అందుకని భోగవంతులతో పోల్చారు ఆ మల్లెపూలని. ఆ మద్ది చెట్టు అంట భోగప్రియులైన వారికి ఎప్పుడు ఆభరణంగా ఉంటుందంట. ఇంకేం చెప్తున్నారు, శివుడిని అందరూ దేవతలు పూజిస్తారంట. పండితులు, ఋషులు, సకల దేవతలు, బ్రహ్మదేవుడు, నారాయణుడు అందరూ శివుడిని పూజిస్తారంట. అందరికీ పూజనీయుడు శివుడు. అలాగే మల్లె పువ్వు ఎలాగా, అన్ని పువ్వులలోకి శ్రేష్టమైనది మల్లెపూలు. ఈశ్వరుడు సద్గుణాలతో వ్యక్తమవుతూ ఉంటాడంట. మల్లె చెట్టు ఏంటి, తన సుగంధ పరిమళంతో వ్యక్తమవుతూ ఉంటుంది ఎప్పుడు అంటే ఎప్పుడు తన నుండి వాసన వస్తూనే ఉంటుంది. వాడిపోయినా కానీ సరే దాని నుండి వాసన మాత్రం పోదంట. ఇంకా ఈశ్వరుడు ఎలా ఉన్నాడు అక్కడ, మల్లికార్జునుడై అమ్మవారిని కౌగిలించుకొని ఉన్నారు. ఈ మద్ది చెట్టు ఎలా ఉంది, శ్రీశైలంలో వెళ్ళి వచ్చిన వారికి అర్థమవుతుంది. ఈ మద్ది చెట్టు జమ్మి చెట్టుతో కలిసి ఆలింగనం చేసుకుందా జమ్మి చెట్టుని అన్నట్టు ఉంటుందంట శ్రీశైలంలో. అలా మల్లె పువ్వుకి చక్కగా శివుడికి, మల్లె పువ్వు ఎలా ఉంటుంది, తెల్లగా ఉంటుంది. శివుడి వర్ణం ఏంటి, చక్కటి తెల్లటి రంగుతో మెరిసిపోతుంటారు. ఆయన ఎంతో అందగాడంట శివుడు, అలా మెరిసిపోతుంటారు. ఇలా మల్లె చెట్టుకి ఈశ్వరుడికి ఉపమానం చెప్పారు. ఇంకా ఏం చెప్పారు, మనకు మొత్తం షట్చక్రాలున్నాయి. ఈ షట్చక్రాలను ఈ 6 పద్మాలుగా చేశాడు. షట్ అంటే 6 అని చెప్పుకున్నాం కదా. మరి ఈ 6 చక్రాలని పద్మాలుగా మార్చి అతన్ని పూజిస్తున్నాడంట. మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం వరకు 6 పద్మాలను ఆధారంగా చేసుకొని సగుణాలన్నింటినీ అంటే సుగుణాలు, మంచి గుణాలన్నింటినీ పోగు చేసి పూజిస్తున్నాడంట. అలా పూజించినప్పుడు చక్కగా సహస్రారంలో ఒక పెద్ద 16 రేకుల కమలం విరబూసినట్టు అయ్యింది. అప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు, దాన్ని ఆభరణంగా చేసుకోండి స్వామి అని చెప్తున్నాడు. దాన్ని నేను అలా మీకు ఆభరణమై మీ యందు ఉండి మెరిసిపోతాను అని చక్కగా శివుడు చెప్తున్నాడు అనమాట. మనం కూడా మనలో ఉన్న షట్చక్రాలు, ఈ షట్చక్రాలన్నింటినీ 6 పద్మాలుగా మార్చేసి ఒక పెద్ద పుష్పం 16 రేకుల పుష్పంగా చేసి సహస్రారంలో నిలుపుకొని ఆ పద్మం మీద శివపార్వతుల యొక్క పాదాలను నిలిపి మనం ఆభరణమైపోదామా? మరి శివుడికి పార్వతికి మనం కూడా మనల్ని మనం ఆభరణంగా అర్పించుకుందాం వారిద్దరికి. ఎలా చెప్పినట్టు శివ ఆదిశంకరాచార్యుల వారు చెప్పినట్టు మనం అలా మారిపోవడానికి ప్రయత్నం చేద్దాం. ఓం నమః శివాయ.